హాయ్ అండి, మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చూసేద్దాం రండి. విజయవాడ నుంచి 62 కిలోమీటర్స్ ఉందండి. విజయవాడ బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా బస్సులు ఉంటాయి.
ఇక్కడ స్వామివారి దర్శనం కోసం ఎక్కువ శాతం సంతానం లేని వాళ్ళు, ఆరోగ్య సమస్య ఉన్నవాళ్ళు, ఏమైనా ఆర్థిక పరంగా నిలబడాలన్నా స్వామివారిని కోరిక కోరుకొని నైట్ నిద్ర చేస్తే కోరిక నెరవేరుతుందంటారండి. ఆంధ్రప్రదేశ్లో మోపిదేవి అంటే చాలా ఫేమస్ అండి. స్వామివారి దర్శనం కోసం ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ దగ్గర వాళ్ళు అయితే మాత్రం చెవులు కుట్టించడం, నాగుల చవితికి పుట్టులో పాలు పోయడం అలాంటివి బాగా చేస్తుంటారు. శనివారం రుద్రాభిషేకాలు, ప్రతిరోజు ఉదయం 3 గంటలకే సుప్రభాత సేవ ఉంటుందండి. రాహుకేతు పూజలు కూడా జరుపుతూ ఉంటారు. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు కూడా జరుపుతారండి. స్వామివారి దర్శనం కోసం వచ్చిన వాళ్ళకి నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. మేమైతే నైట్ అంతా స్టే చేసామండి. ఈవినింగ్ వచ్చి నైట్ అంతా స్టే చేసి మార్నింగ్ మళ్ళీ 10కి వెళ్ళాము. అక్కడ సదుపాయాలంతా చాలా బాగుంది. ఎవరైనా స్టే చేయాలనుకున్న వాళ్ళు విడిగా రూమ్ కావాలంటే రూములు కూడా ఉంటాయి. మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రరూపంలో చూస్తున్నట్టుగా చేతిలో త్రిశూలం పట్టుకొని కాకుండా తండ్రి వలె లింగాకారంలో మనకి దర్శనమిస్తారండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి సుమారు 5 శతాబ్దాల చరిత్ర ఉంది. స్వామి స్వయంభూగా వెలిచారని పురాణాలు చెబుతున్నాయి. కృష్ణా జిల్లాలో దివిసీమకు చెందిన ఒక మండలం మోపిదేవి. మచిలీపట్నం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది మోపిదేవి. దీనికి మోహినీపురం అని, సర్పక్షేత్రం అని పేరు. కానీ కాలక్రమేణా మోపిదేవిగా పేరు పొందింది. స్వామివారి ఆలయంలో నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. మోపిదేవి ఆలయంలో స్వామివారు స్వయంభూగా వెలిసిన ఆలయం. ఇక్కడ చాలా ప్రసిద్ధి గల మహిమ గల దేవుడండి. వివాహం ఆలస్యమైన వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, దోషాలు ఉన్నవాళ్ళు ముడుపులు సమర్పించుకుంటే కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి. ఇక్కడ ఎక్కువ శాతం కార్తీక మాసంలో దేశ నలుమూలల నుంచి లక్షల్లో భక్తులు వస్తారని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా అంటే చాలా పవర్ఫుల్.